అబ్బో, ఓలో అనుకున్నా, మా మర్దలే ఉన్నది. అబ్బా, ఇంటికాడ మా మామ ముసలోడు మా మరదలకు ముట్టనీయడు. ఇప్పుడు ఎడిపోతే చూసుకుంటా దీని సంగతి. చుట్టుపక్క ఒక్కడు లేడు. ఇప్పుడు నా పంట పండిందిగా, దీని సంగతి నేను పడతలే. ఏమే సుగుణ, ఏం చేయటవే?
ఏ బాడేడు నాకు సుగుణ అని పేరు పెడుతున్నాడు? ఏ బాడేడాడు? ఓల్రా పేరు పెట్టి పిలిచేది?
ఓసి నీ మొంకలే సుగుణ, నీ బావని గానే నేను, నాకే గుర్తుపట్టకొచ్చినవా?
బావవా? యాడన్న బావ అవుతుండొచ్చు, అంకాయ తోటల బావ కావు.
ఏమే, జ్ఞానభావని అంకాయ తోటలో నాకు బావ కాదు అనుకుంటా పోతున్నావు? ఆ? నీ జ్ఞానభావని నేను.
యాడన్న బావ అంటే ఒప్పుకుంటా, కానీ అంకాయ తోటల బావ అంటే నేను ఒప్పుకున్నా.
ఎందుకే? నేనేమన్నా మందిని? నీ మేనబావని.
నేను ఈడ బావ అంటిననుకో, నా పేయి సున్నమైతుంది, నా అంకాయలు పోతుంది. ఓ, ఈడ బావ అద్దే అద్దు. ఎక్కతే.
గట్టెట్లా అంటే సుగుణ, ఎంత నేను నీ మేనబావని, నీ యావ.
నీకు ఎంత ఇది చేసినా నువ్వు నాకు ఈడ ఎత్తేస్తావు, నా ముళ్ళు ఇరుగుతాయి, నా పేయి సున్నం అవుతుంది. నీకు బావ అద్దు, ఏం అద్దు, నువ్వు దూరం ఉండు, దూరం ఉండు, నడు నడు బావా. ఈడ యాడన్న బావ అను కానీ అంకాయ తోటల బావ లేదు, ఏం లేదు, నువ్వు నడు. ఈడ శాంతనం అద్దు నీది, నువ్వు నడు నడు బాబు, నువ్వు నడు బాబు. యాడన్న బావ అను కానీ అంకాయ తోటల బావ లేదు, ఏం లేదు, నువ్వు నడు. ఈడ శాంతనం అద్దు నీది, నువ్వు నడు నడు బాబు, నువ్వు నడు బాబు.